భారతాన్ని ఆంధ్రీకరించడం అనేటటువంటి మహోజ్వలమైన ప్రక్రియని ప్రారంభం చేస్తూ నన్నయ్య గారు దేవతామూర్తుల యొక్క ఆరాధన, ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహం నాకు కలగాలి అని సంస్కృతంలోనే ప్రారంభించారు. సంస్కృతంలో ప్రారంభించడం తెలుగు భాషకేదో తక్కువతనం చేసినట్టుగా భావించకూడదు. సంస్కృతం తల్లి వంటిది. తాను ఎంత గొప్పవాడైనా కావచ్చు, కానీ తనని కన్న తల్లి తాను చదువుకున్నంత చదువుకున్నది కాకపోవచ్చు. తనని కన్న తల్లి తానిప్పుడు ఎంత ఐశ్వర్యవంతుడో ఆమె అంత ఐశ్వర్యవంతురాలు కాకపోవచ్చు. తానిప్పుడు ఎంత అందంగా ఉన్నాడో తన తల్లి అంత అందంగా, అంత పటుత్వంతో, శరీర సౌష్ఠవంతో లేకపోవచ్చు. అయినా అమ్మ అమ్మే. అమ్మ కనపడితే నమస్కరించడమే అసలు అవతల వారి వ్యక్తిత్వానికి నిదర్శనం. కాబట్టి ఆ సంస్కృత భాషలో మొట్టమొదటి పద్యాన్ని చేసి ఆ త్రిమూర్తుల్ని గౌరవించి ఆ త్రిమూర్తుల యొక్క శక్తి స్వరూపాల్ని కూడా స్తోత్రం చేయడం నన్నయ్య గారి యొక్క పరిణతికి నిదర్శనం. కాబట్టి ఆయన మొట్టమొదటి పద్యాన్ని ప్రారంభం చేస్తూ శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత విహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితావస్సురైః భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే అంటూ మొదలుపెట్టారు. అందులో శ్రీ వాణి గిరిజ, శ్రీ అంటే లక్ష్మి. కవితాపరంగా శ్రీకారంతో ప్రారంభం చేయడం చాలా చక్కటి సంప్రదాయం, శుభప్రదమైనటువంటి ప్రారంభం. కాబట్టి శ్రీకారంతో ప్రారంభం చేశారు. శ్రీ లక్ష్మీదేవి, వాణి సరస్వతి, గిరిజ పార్వతీదేవి, ఈ ముగ్గురు ముగ్గురు అమ్మలుగా మూడు శక్తులకు ప్రతీకలు. వాణి సరస్వతి ఆమె కవనశక్తికి ప్రతీక. ఒకరిలో ఉన్నటువంటి ప్రజ్ఞ ఆయన యందే ఉండిపోతే స్వార్థంతో అంతకన్నా ఘోరం ఇంకొకటి ఉండదు లోకంలో. అందుకే నీరు నిలబడితే వాసన వస్తుంది. ప్రజ్ఞ తనలోనే ఉండిపోయి తన యందే ప్రకాశించి తనతో అంతరించిపోతే అంతకన్నా ఘోరమైన నేరం ఇంకొకటి లేదు. సరస్వతి నది ప్రవహిస్తుంది. ప్రవహించడానికి ఏ పారితోషికాన్ని ఏ ప్రతిఫలాన్ని కోరకూడదు. ఎవరి నుండి ప్రవహించాలని అడిగారు. పురుష సూక్తం చేస్తూ వేదంలో బ్రాహ్మణోస్య ముఖమాసీత్, వేదం చదువుకునేటటువంటి వాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు ప్రయత్నపూర్వక పేదరికాన్ని అనుభవించమని చెప్తోంది వేదం. బ్రాహ్మణుడు నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడపాలి తప్ప ఎన్ని తనకి కలిసి వచ్చినా ఐశ్వర్యమే కూడినా ఎంతవరకు అవసరమో అంతవరకు తప్ప అంతక మించి భోగ లాలసతో కూడినటువంటి జీవితము బ్రాహ్మణులకు ఉండరాదు. బ్రాహ్మణుడి యొక్క జీవితం ఒక్కరోజు ఎలా ఉంటుందో వైదికమైన బ్రాహ్మణ జీవనం ఉన్న వాళ్ళ జీవనం మీరు చూస్తే మీరు తెల్లబోతారు. దాదాపుగా 70 సంవత్సరాల పైచిలుకు వచ్చినటువంటి కృష్ణావధానులు గారు తన జీవితం మొత్తం మీద చొక్కా వేసుకున్న సందర్భం మూడే మూడు పర్యాయములని నేను అనుకుంటున్నాను. 3 సార్లు చొక్కా వేసుకున్నారు. అంతకు మించి ఆయనకి చొక్కా వేసుకోవడం ఎప్పుడూ రాదు. అంటే ఎంత నిష్ఠాగరిష్ఠులై వాళ్ళు జీవితాన్ని గడిపారో మీరు చూడండి. అంత నిష్ఠతో జీవితాన్ని గడిపి తాము సముపార్జన చేసినటువంటి జ్ఞానాన్ని ఏ ప్రయోజనమును అపేక్షించకుండా లోకమునకు అందించడమే తమ కర్తవ్యము అని భావించి దాని వలన వారి శ్వాస ఖేదపడినా, వారి యొక్క హృదయము తల్లడిల్లినా, ఒళ్ళు డస్సిపోయినా, ఆయుర్దాయము తగ్గిపోయినా, అదే పనిగా మాట్లాడడం వల్ల ఊపిరిలు ఖర్చు అయిపోతే ఆయుర్దాయం క్షీణించిపోతుంది. ఆయుర్దాయమే క్షీణించిపోతోందని తెలిసినా దేని కొరకు మాట్లాడాలి అని అడిగారు. నీలో ఉండిపోయి విద్య నశించి నువ్వు మరణించే కన్నా నీ ఆయుర్దాయము తగ్గిపోయినా నువ్వు 10 మందికి బోధ చేసి జీవితాన్ని విడిచిపెట్టే, దానివల్ల నువ్వు ధన్యుడవైపోతావు. కాబట్టి త్యాగముతో జీవించు, స్వార్థముతో బ్రతకవద్దు. కాబట్టి సరస్వతి ప్రవాహము అది ప్రవహించాలి. ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి ప్రవహించి వెళ్ళిందా ఉపయుక్తమవుతుంది, ప్రవహించలేదా ఎవ్వరికీ పనికిరాలేదు. గోదావరి ప్రవహించిందా కొన్ని వేల ఎకరాలు సాగుతాయి, కొన్ని లక్షల మందికి దాహం తీరుతుంది. గోదావరి ఒక్కచోట ఉండిపోయిందా కొన్ని లక్షల మందికి అన్నం దొరకదు, కొన్ని కోట్ల మందికి నీళ్లు దొరకవు. ప్రవహించాలి జ్ఞానం, ప్రవహించాలి తనలో ఉన్నటువంటి ప్రజ్ఞ. కాబట్టి దానికి సరస్వతి అని పేరు. శ్రీ, వాణి, గిరిజ ఈ మూడు మూడు శక్తులు. లక్ష్మి సంపద, భోగము, అనుభవించగలిగినటువంటి దారుఢ్యం. కాబట్టి ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడిటిని ముగ్గురు మూర్తులు తమ శరీరములలో మూడు చోట్ల ధరించి ఉన్నారు. ఎక్కడెక్కడ? వక్షో ముఖాంగేషు, శ్రీ లక్ష్మిని వక్షో గుండెల్లో పెట్టుకున్నాడు ఒక ఆయన. వాణి సరస్వతిని ముఖ, ముఖ అంటే సంస్కృతంలో ముఖ అన్న శబ్దానికి నోరు అన్నది కూడా అదే అర్థం. కాబట్టి నోటి యందు నాలుక చివర నిలుపుకున్నాడు ఒక ఆయన. అంగేషు శరీరంలో సగభాగం ఇచ్చాడు, లేదా శరీరం ఇచ్చేశాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి. కాబట్టి ఈ మూడు శక్తులను తమ శరీరములో ఉన్నటువంటి మూడు అవయవముల యందు నిలుపుకున్న త్రిమూర్తులు ఎవరున్నారో వారు సశక్తియుతులై ఉన్నారు. ఇది నన్నయ్య గారి యొక్క ప్రార్థనా శ్లోకం.
మనకి సంప్రదాయము అని ఒక మాట మీతో నేను ఇందాక మనవి చేశానే, వేదంలో ఆచారము అని ఒకటి ఉన్నది అని. పూజ చేసేటప్పుడు శక్తియుతుడైన పరమాత్మనే పూజ చేస్తాం. అందుకే రాముడికి కూడా రాముడిగా పూజ లేదు, శ్రీరాముడిగా పూజ. ఆ శ్రీకారంతో కలవాలి. నారాయణుణ్ణి నారాయణుడిగా, లక్ష్మిని లక్ష్మిగా పూజ చెయ్యం మనం. అసలు లక్ష్మిని పూజ చెయ్యాలంటే ఆయన గుండెల మీద కూర్చుని ఉంటుంది ఆవిడ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం, ఆయన గుండెల్లో ఆవిడ ఉంటుంది. అందుకని మీరు విడిగా ఎలా పూజ చేస్తారు? వాళ్ళు కలిసే ఉంటారు. ఈ కలిసి ఉండడం ఉన్నదే, ఈ సశక్తియుతంగా ఉండడం ఉన్నదే, ఇది ఉండొరులు కలిసిమెలిసి ఉండడం ఆ కుటుంబ జీవనాన్ని తెలియచేస్తుంది. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబినే అంటారు. అద్య కుటుంబిని, మొదటి కుటుంబీ అని పిలిచారు పరమశివుణ్ణి. ఆ భార్య భర్త ఆనాటి నుండి ఈనాటి వరకు అలా కలిసి ఉండి సంతానాన్ని పొందుతుండడమే. కలిసి ఉండి సంతానాన్ని, వాళ్ళు బిడ్డల్ని కన్నారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు. అలా వంశం తామర తంపరగా ఆచంద్ర తారార్కం వెడుతూనే ఉండాలి. ఒక పక్క గురు పరంపర వెడుతుండాలి, ఒక పక్క వంశములు వెడుతుండాలి తప్ప ఎక్కడో అక్కడ వంశము తంతువుగా వర్ధిల్లకుండా ఆగకూడదు. అలా వెడుతూనే ఉంటుంది. అలా వెడుతూ ఉండడం అనేటటువంటి ఈ సత్సంప్రదాయానికి నాంది పలికినటువంటి మా ఆరాధ్య దైవములైన ముగ్గురు మూర్తులున్నారే, వారు సశక్తియుతులు. ఆచార రహస్యాన్ని చెప్తున్నారు నన్నయ్య గారు. సనాతన ధర్మమునందు పక్కన శక్తి స్వరూపం లేని పురుష స్వరూపాన్ని కానీ, కేవలము పురుష స్వరూపం కాకుండా స్త్రీ స్వరూపంగా ఉండి పురుష స్వరూప స్పర్శ లేని స్వరూపాన్ని కానీ మనం పూజ చెయ్యం. ఎప్పుడూ కూడా అమ్మవారితో కూడిన అయ్యని, అయ్యతో కూడిన అమ్మని, వాళ్ళిద్దరినే మనం పూజ చేస్తాం. అందుకే శంకర భగవత్పాదులు శ్రీశైల పర్వతం మీద అసుర సంధ్య వేళలో నడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకి కనపడిన ఒక నల్లమద్ది చెట్టు కల్లుకున్న తెల్లని మల్లెపూలు పూసినటువంటి ఒక తీగని చూసి కూడా ఆయన పార్వతీదేవి చేత ఆలింగనము చేసుకోబడిన పరమేశ్వరుని యొక్క లింగ స్వరూపాన్ని దర్శనం చేసి కీర్తించారు. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు. శివా అంటే పార్వతీదేవి.
ఆవిడ చేత ఆలింగనము చేసుకోబడినటువంటి శివలింగము ఇదిగో నాకు ఈ తెల్లని మల్లెతీగ చేత అల్లుకోబడిన ఈ నల్లమద్ది చెట్టులో దర్శనమిస్తోంది అని స్తోత్రం చేశారు. కాబట్టి ఇద్దరినీ కలిపి ఆరాధిస్తాం. నన్నయ్య గారు అంటున్నారు, శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు. చిరాయ దధతో, ఎప్పటి నుంచి ధరించారు ఇలా? ఎప్పటి నుంచో, చాలా కాలం నుంచి. ఇవాళ కలుసుకోవడం, దెబ్బలాడుకోవడం, ఎల్లుండి విడాకులు ఇచ్చుకోవడం ఈ జాతి సంప్రదాయం కాదు. ఈ జాతి ఆచారం ఎప్పుడూ కలిసి ఉండడమే. ఒకసారి తాళి కడితే ఇక ఆ జన్మకు ఆమెయే భార్య, ఒకసారి తాళి కట్టించుకుంటే ఆ జన్మకు ఆయనే భర్త. ఇద్దరి మధ్య ఘర్షణకి ఏ ఏ ప్రాంతములుంటాయో ఆ ప్రాంతముల యందు ఇద్దరూ రాజీపడి జీవితాన్ని సమన్వయంతో రెండు బండి చక్రాలు కలిసి రథాన్ని నడిపినట్టు నడుపుకోవడమే తప్ప ఘర్షణ పడి విడిపోవడం అన్నది విడాకుల మాట తెలియని ఏకైక జాతి ప్రపంచపటంలో భారత జాతి. కాబట్టి అంత గొప్పది. కాబట్టి స్థిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత విహతాం. ఈ లోకమునంతటినీ కూడా రక్ష చేసేటటువంటి ఆ ముగ్గురు మూర్తులున్నారే, ఆ ముగ్గురు మూర్తులు మా తల్లులైనటువంటి ఆ ముగ్గురితో కలిసి ఉంటారో వాళ్ళు స్త్రీ పుంసయోగోద్భవాం. ఆ స్త్రీ పురుష యోగ కారణము చేత ఇదిగో ఈ జనించి ప్రవర్తిల్లినటువంటి ఇంతమంది జనులున్నారు. కాబట్టి మా అందరికీ వారు ముగ్గురు తల్లిదండ్రులు. ముగ్గురుగా కనపడేటటువంటి ఆ ఒక్కటైన పదార్థం ఉన్నదే అది సృష్టికర్తగా, స్థితికర్తగా, ప్రళయకర్తగా ప్రకాశిస్తోంది. అదిగో అటువంటి ఆ స్వరూపానికి నమస్కారం చేస్తున్నాను. తే వేదత్రయమూర్తయ స్త్రిపురుషా, వాళ్లే వేదత్రయంగా ఈ లోకంలో ఉన్నారు. నేను మీతో మనవి చేశాను, వేదం ఒకటి ఈశ్వరుడు ఒకటి కాదు. ఆ సామవేదము, రుక్, యజ్, అథర్వణ వేదం తదంతర్భాగం అవుతుంది ఆ అందులో ఉన్నటువంటి మంత్రభాగం తిరగడం చేత. కాబట్టి శంకర భగవత్పాదులు కూడా అందుకే వేదత్రయీ అంటూ ఆ మూడు వేదములు అన్న మాటతోటే స్తోత్రం చేస్తారు పరమేశ్వరుణ్ణి. కాబట్టి ఆ మూడు వేదములుగా లోకంలో ఉన్నటువంటి సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము ఏ ఉన్నాయో ఆ వేదముల రూపమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క రూపములైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని వారు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే, వాళ్ళు నిరంతరము మాకు శ్రేయస్సు కల్పించుగాక. నాకు అనలేదాయన. మహాభారతాన్ని ఆంధ్రీకరించినప్పుడు ఎవరు చదువుకోవడం మొదలుపెట్టారో, ఎవరు వినడం మొదలుపెట్టారో వాళ్ళందరికీ కూడా త్రిమూర్తుల యొక్క రక్ష కలుగుగాక, వారందరికీ లక్ష్మీ పార్వతీ సరస్వతుల యొక్క అనుగ్రహము కలుగుగాక, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగుగాక. కాబట్టి మాకు అంటూ పురుషోత్తమ అంబుజభవ, పురుషోత్తముడు అన్న మాట శ్రీ మహావిష్ణువుది, మహాదేవుడు అన్న మాట పరమశివుడిది. పురుషోత్తముడు శ్రీ మహావిష్ణువు. అంబుజభవ అంటే కమలంలోంచి, తామర పువ్వులోంచి పుట్టినటువంటి వాడు బ్రహ్మగారు. శ్రీకంధరా శ్రేయసే, శ్రీకంధర అంటే శ్రీ అంటే విషం, కంధర అంటే కంఠమునందు పెట్టుకున్నవాడు. కంఠమునందు హాలాహలమును పెట్టుకున్నటువంటి పరమశివుడు. శ్రేయసే మాకు సమస్త అభ్యున్నతులను కృపచేయుగాక. పరమేశ్వరుడు కంఠమునందు హాలాహలాన్ని పెట్టుకోవడం కూడా లోకాల్ని రక్షించడానికి. తండ్రి కొడుకు కష్టం పడుతుంటే ఆ కష్టాన్ని తన నెత్తి మీద వేసుకున్నట్టు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఈ లోకములకంతటికి తండ్రి కాబట్టి హాలాహలోత్పాదనము చేత లోకములన్నీ తల్లడిల్లితే తాను హాలాహలాన్ని పుచ్చుకున్నాడు. కాబట్టి ఆ శ్రీకంధరుడైనటువంటి పరమశివుడు, పురుషోత్తముడైనటువంటి విష్ణుడు, అంబుజభవుడైనటువంటి బ్రహ్మ మాకు శ్రేయస్సులను కూర్చుగాక అని ప్రారంభం చేసి రాజరాజ నరేంద్రుడి మీద మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి కారకుడైన వాడు కనుక రాజరాజ నరేంద్రుడి మీద ఆయన ఒక పద్యాన్ని చెప్తున్నారు. కాదు కాదు, ఇందులో ఒక చమత్కారం ఉంది. మనకి సాహిత్యం అంతా కూడా, సాహిత్యము అంటే భగవన్నామ స్పర్శలేని సాహిత్యం ఏదుందో ఆ సాహిత్యాన్ని మన వాళ్ళు అంగీకరించారు. అందుకే పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ఓ మాట అంటారు, హరినామ స్పృహలేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోల కర్తాకృతిన్ అంటారు. ఎంత గొప్ప గొప్ప శబ్దాలు వేసినా, ఎంత గొప్ప గొప్ప అర్థాలున్నా, ఎంత గొప్పగా రచన చేసినా పరమేశ్వరుడి గురించి చెప్పనటువంటి సాహిత్యం ఏదుందో, భగవద్భక్తిని ప్రబోధం చెయ్యనిదేదుందో అది నిరర్థకము. అది తద్దినం పెట్టినటువంటి రేవులకి కాకులెళ్ళినట్టు వెళ్ళేటటువంటి వాళ్ళకి పనికొస్తుందేమో కానీ హరినామ స్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురతి భ్రాజితమై మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు. మానస సరోవరానికి ఎవరెడతారు? పాపాలు పోగొట్టుకుందామనుకునేటటువంటి జిజ్ఞాసులైనటువంటి మహాభక్తులైన వాళ్ళు వెళ్ళి మానస సరోవరంలో స్నానం చేసినట్టు హంసలు మానస సరోవరంలో ఉండేటటువంటి నీటి మీద తేలియాడి తామరతూండ్లు తిని ఆడుకున్నట్టు హరినామస్తుతి చేసినటువంటి కావ్యములను ఎవరు చదువుకుంటారు అంటే హరిని చేరుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చదువుకుంటారు. హరినామ స్పర్శలేని సాహిత్యం తద్దినం పెట్టే రేవు, అక్కడ అటువంటి సాహిత్యాన్ని చదువుకోవడం అటువంటి రేవుకి వెళ్ళినటువంటి కాకుల వంటి వారు చేసే పని అంటారు పోతన గారు. కాబట్టి మహానుభావుడు పైన దేవతలను నేను స్తోత్రం చేశాను, ఒకరేమో వ్యాస భగవానుడు చంద్రవంశాన్ని వర్ణించాడు మహాభారతంలో, వాల్మీకి మహర్షి సూర్యవంశాన్ని వర్ణించారు రామాయణంలో. సూర్యవంశాన్ని చంద్రవంశాన్ని రెండు వంశాల్ని వర్ణించి మనకి ధర్మాన్ని నేర్పినటువంటి వాళ్ళు వ్యాసుడు, వాల్మీకి. వ్యాసుడు వాల్మీకి ఇద్దరూ సూర్యచంద్రుల్ని ప్రస్తుతి చేశారు. ఆ సూర్యచంద్రులే రాత్రి పగలు ఉంటారు. సూర్యచంద్రుల్ని ప్రస్తుతి చేసినటువంటి వ్యాస వాల్మీకులు మన సాహిత్యానికంతటికీ కూడా రెండు కళ్ళలాంటి వారు. అందుకే వ్యాస భగవానుణ్ణి వాల్మీకిని స్తుతి చెయ్యకుండా, వాళ్ళకి నమస్కరించకుండా అసలు ఏ విధమైనటువంటి భగవత్ సంబంధమైన ప్రసంగాన్ని పెద్దలైన వారు చెయ్యరు. వారిద్దరికీ నమస్కరించి మాత్రమే చేస్తుంటారు. కాబట్టి నేను ఈ మహాభారతంలో చంద్రవంశాన్ని వర్ణించబోతున్నాను. వ్యాస భగవానుడు అందించినటువంటి చంద్రవంశం అది. కాబట్టి నేను ఇప్పుడు చంద్ర సంబంధమైన కీర్తన కూడా చెయ్యాలి. పైన శ్రీవాణి గిరిజా వాళ్ళ ముగ్గురు, ఆ ముగ్గురిని వహించినటువంటి పుంస్వరూపాల్ని కీర్తించాను. అందుకని రాజరాజ నరేంద్రుణ్ణి అడ్డుపెట్టి రాజ శబ్దం చంద్రుణ్ణి చెప్తుంది. రాజా అంటే చంద్రుడు. అందుకని ఆ చంద్రుణ్ణి కీర్తించడానికి, చంద్రవంశాన్ని కీర్తించడానికి నన్నయ్య గారు రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణ ధారా జలశాంత సాత్రవ పరాగుడు రాజమహేంద్రుడు నతిన్. రాజమహేంద్రుడు ఆయన రాజమహేంద్ర పురాన్ని ఇప్పుడు మనం రాజమండ్రి అంటున్నాం. ఆ రాజరాజ నరేంద్రుడు ఆ చాళుక్య వంశానికి చెందినటువంటి వాడు. మనం ఇప్పుడు రాజమండ్రి అని పిలువబడేటటువంటి నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేసినవాడు. ఆయన్ని స్తోత్రం చేస్తూ రాజకులైక భూషణుడు, రాజులు అనిపించుకున్న వాళ్ళందరిలోకి కూడా గొప్పవాడిగా కీర్తింపబడినవాడు కాదు రాజకులైక భూషణుడు అన్నది పైకి చంద్రుడికి సమన్వయం. కాబట్టి రాజమనోహరుడు, రాజులందరిలోకి కూడా చాలా మనోహరమైనటువంటి స్థితిని పొందినటువంటి వాడు. అన్య రాజ తేజో జయశాలి శౌర్యుడు, మిగిలిన రాజులందరినీ కూడా జయించినటువంటి వాడు, గొప్ప శౌర్యము కలిగిన వాడు రాజరాజ నరేంద్రుడు. విశుద్ధ యశశరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు, శరత్కాలంలో ఉండేటటువంటి చంద్రబింబాన్ని పరిణిత చంద్రుడు అని పిలుస్తారు. బాగా ప్రకాశవంతంగా ఉంటుంది వెన్నెలతోటి. అటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో రాజులందరిలో రాజరాజ నరేంద్రుడు అంత గొప్పవాడు. అపరాజిత భూరి భుజాకృపాణ ధారాజల శాంత శాస్త్రవ పరాగుడు, ఆ రాజరాజ నరేంద్రుడు పట్టుకున్నటువంటి ఆయన యొక్క ఖడ్గధారల చేత కారినటువంటి రక్తధారల చేత శత్రువుల యొక్క ఉద్రేకమనబడేటటువంటి ధూళి అణిగిపోయినటువంటి వాడు. ధూళి ఎగురుతోందనుకోండి భూమి మీద, పెద్ద వర్షం పడిందనుకోండి, ఆ నీటి ధార చేత కొట్టబడి ధూళెంత అణిగిపోతుంది. అలా శత్రువులైన రాజులు పైకి లేస్తుంటే రాజరాజ నరేంద్రుడి చేత కత్తి పట్టుకుని యుద్ధభూమికి వెళ్ళి ఆ కుత్తుకలు తెగటార్చి ఆ నేల రాలిపోయేటట్టుగా శత్రువులందరినీ దునుమాడితే ఆ కత్తి నుంచి కారినటువంటి ఆ ధారల చేత శత్రువులనేటటువంటి ధూళి అణిగిపోయేటట్టుగా చేయగలిగినటువంటి పరాక్రమశాలి అయిన రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రుడున్నతిన్, అటువంటి వాడు రాజరాజు. ఆ రాజరాజ నరేంద్రుడిని కీర్తించి విమలాదిత్యతనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడుత్తమ చాళుక్యుడు వివిధాగమ విహిత శ్రముండు తుహినకరుండరుకాంతిన్. ఆయన చూడగానే చంద్రుణ్ణి చూస్తే ఎంత సంతోషం కలుగుతుందో తన శరీరకాంతి చేత రాజరాజ నరేంద్రుణ్ణి చూసిన వాళ్ళకి కూడా అంత సంతోషం కలిగేదిట. ఆయన విమలాదిత్యుడికి కుందవాంబ అనబడేటటువంటి స్త్రీకి కలిగినటువంటి వాడు, జన్మించినటువంటి వాడు, చాలా పరిశుద్ధమైనటువంటి ఆచారము కలిగిన వాడు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.